పన్నెండు తొమ్మిది ఇరవై ఐదు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు చెప్పండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళకి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
కేజీ ఇరవై మూడు కేలు యాభై మంచి టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు నూటికి నాలుగు కేలు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు నూటికి నాలుగు కేలు. క్యారెట్ కేజీ ముప్పై అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై అర్ధ కేజీ పది. క్యాప్సికమ్ కేజీ యాభై అర్ధ కేజీ ఇరవై ఐదు. బెండకాయలు కేజీ ముప్పై అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ ముప్పై అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ ముప్పై అర్ధ కేజీ పదహైదు. శుక్రవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.